హాయ్ అండి, నేను మీ Padma. Welcome to Vanamas Kitchen. ఈరోజు మన కిచెన్లో ఆవగించి పెట్టుకున్న రొయ్యలతోటి వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకునే పద్ధతిలో ఈరోజు చూపించబోతున్నాను. ముందుగా ఒక గిన్నెలోకి ఒకటికి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్న రొయ్యల్ని తీసుకుందాము. ఇక్కడ నేను కొంచెం పెద్ద సైజు రొయ్యలు తీసుకున్నానండి, చిన్నవైనా పర్వాలేదు. ఇప్పుడు వీటిని ఆవగించటం కోసం ముందుగా ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ రొయ్యల్లో నుంచి రిలీజ్ అయిపోయే వాటర్ మొత్తం ఇంకిపోయే విధంగా వీటిని మనం ఉడికించాలి. నీళ్లు మొత్తం ఇంకిపోయేసరికి మనకి రొయ్యలు ఆల్మోస్ట్ కుక్ అయిపోయి ఉంటాయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మధ్యలో మధ్యలో కలుపుకుంటూ వీటిని ఉడికిద్దాం. రొయ్యల్లో నుంచి చాలా నీళ్ళే మనకి రిలీజ్ అవుతాయండి, మనం ఎటువంటి నీళ్లు వేయకుండానే. ఈ నీళ్లు మొత్తం మనం ఇంకిపోయే విధంగా చూసుకుంటే రొయ్యలు అనేవి పొడి పొడిలాడుతూ వస్తాయి. ఎక్కువ రోజుల పాటు మనకి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి నిల్వ ఉంటాయి. మనం ఫ్రీజర్లో కూడా స్టోర్ చేసుకోవచ్చని మీరు అనుకోవచ్చు. ఫ్రీజర్లో పెట్టి అవి తీసినప్పుడల్లా వాటిని చల్లారబెట్టడానికి కాస్త నీళ్ళు యాడ్ చేసి మనం కూలింగ్ తగ్గిస్తాం కదండి, అటువంటప్పుడు టేస్ట్ అంతా మారిపోతుంది. అందుకోసమని ఫ్రెష్గా ఉన్న రొయ్యల్ని మనం ఇలా ఆవగించి స్టోర్ చేసుకుంటే రుచి ఏమాత్రం మారదు. అప్పటికప్పుడు మనం ఈజీగా వంట చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆవగించిన రొయ్యల్ని వేపుకోవటం కోసం స్టవ్ వెలిగించుకొని బాండీలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అర టీ స్పూన్ జీలకర్ర, అలానే రెండు ఎండుమిర్చిని కాస్త చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని కాస్తంత కరివేపాకు వేసి కొంచెం చిటపట్లాడనివ్వాలి. ఇవి కొంచెం చిటపట్లాడాక ఆవగించిన రొయ్యల్ని మనకి ఎన్ని కావాలో అన్ని వేసుకొని దీనిలో మనం కాస్త సాల్ట్ వేసాం కదండి, అందుకోసమని సాల్ట్ ఒకసారి కలుపుకొని చెక్ చేసుకుందాము. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆల్మోస్ట్ ఇవి కుక్ అయిపోయి ఉంటాయి కాబట్టి ఎక్కువసేపు పట్టదండి వేగటం కోసం. ఒక ఐదు నిమిషాల్లోనే మనకి ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మంటని మీడియంలోనే ఉంచుకొని ఉప్పుని ఒకసారి చెక్ చేసుకుందాము. ఉప్పు సరిపోకపోతే ఈ సమయంలో కాస్త వేసుకొని ఒక చిటికెడంత పసుపు కూడా యాడ్ చేసుకొని, ఎందుకంటే పసుపు కూడా వేసాం కదా ఉడికించేటప్పుడు పసుపు ఎక్కువ పట్టదు. ఇవి మొత్తం కలిసే విధంగా కలుపుకున్న తర్వాత అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే వేయించామనుకోండి అడుగు పట్టేస్తూ ఉంటుంది, అందుకని ఇలా కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకుంటే ఫ్లేవర్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇలా వేగిన దానిలోకి మన కారానికి తగ్గట్టుగా కారం వేసుకుందాం. అలానే దీనిలో మసాలా పొడి కోసం చెక్క, లవంగా, ధనియాలు కాస్త లైట్గా వేయించి పౌడర్ చేసిన ఈ మసాలా పొడి వేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ మసాలా ఎలా చేసుకోవాలో కూడా నేను ఒక వీడియో చేశానండి. ఆ వీడియోని కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసి మసాలా చేసుకొని స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు నాన్ వెజ్ రెసిపీస్లో ఈ మసాలా వాడుకోవటం వల్ల టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. న్యాచురాలిటీ అనేది అస్సలు మిస్ అవ్వదు.
ఇప్పుడు ఉప్పు కారాలు అన్నీ ఒకసారి సరిపోయాయో లేదో చెక్ చేసుకొని, సరిపోకపోతే ఈ సమయంలో ఇంకొంచెం యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేస్తే ఈ కారం మసాలా ఇవన్నీ ప్రాన్స్కి పట్టేసి పర్ఫెక్ట్ Prawnsfry అనేది మనకి రెడీ అయిపోతుంది. చూసారు కదండి, Prawnsfry అనేది ఎంత సులభమైన పద్ధతిలో టేస్టీగా మనం చేసుకోవచ్చో, సైడ్ డిష్గా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. స్టోర్ చేసుకోవటం కూడా మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.